హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను క్యారెట్ కర్రీ చేశానండి. Healthy recipe. పిల్లలు విడిగా క్యారెట్ తినమంటే తినరు కదండి. పిల్లలైనా పెద్దవాళ్ళమైనా సరే క్యారెట్ తినడానికి ఇష్టపడం కదా. అలా ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారండి. ఇలా క్యారెట్ కర్రీ కనుక చేస్తే ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. క్యారెట్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవచ్చు, లేదంటే క్యారెట్ని తురుముకునైనా చేసుకోవచ్చండి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర పచ్చిమిర్చి లేదని చెప్పి నేను వేయలేదు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, అలానే కొంచెం పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం మగ్గించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ క్యారెట్ కర్రీలోనికి అల్లం పేస్ట్ వేయకోకుండా చేస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలను అయితే కొంచెం ఫ్రై లాగా చేసుకున్న తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకుని ఇలా టమాటా ముక్కలను ఒకసారి కలిపేసి కొంచెం టమాటా ముక్కలను అయితే మగ్గించుకోవాలండి. టమాటా వేయటం వల్ల కర్రీ గ్రేవీ వస్తుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా టమాటాలు మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలిపేసేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. లేకపోతే అడుగంటిద్ది. వారానికి ఒకసారైనా ఇలా క్యారెట్ కర్రీ లాగా చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అలానే పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారండి ఇలా కనుక చేస్తే. ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటిద్ది. చూడండి, క్యారెట్ అయితే మగ్గింది కదండి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు కారం. ఈ కారంలో ధనియాల పొడి అలానే వెల్లుల్లి అన్నీ కలిసి ఉన్నటువంటి కారం అండి. అందుకే నేను ధనియాలు వెల్లుల్లి వేయకోకుండానే ఓన్లీ ఈ కారం ఒకటే వేసి చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి.
చూడండి, ఇలా కారం వేసిన తర్వాత మొత్తం కలిపేసేసి మూత పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయింది కదండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే క్యారెట్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఇలా గనక క్యారెట్ కర్రీ చేస్తే పిల్లలకి ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.